అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ప్రేమైనటువంటి ధార్మిక సోదరులరా, గత 2-3 రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా విజయవాడ మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరూ అనేక మంది నిరాశ్రయులై ఉన్నారు. వారి తినడానికి తిండి లేక, త్రాగటానికి నీరు లేక అనేక ఇబ్బందులలో, సమస్యల్లో ఉన్నారు. అలాంటి వారికి మనవంతు బాధ్యతగా సహాయ సహకారాలు అందించడం అనేది మనందరి కర్తవ్యం, మానవతా దృక్పథం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియచేశారు: నీ పొరుగువాడు ఆకలితో ఉండి తాను మాత్రం కడుపు నిండా తింటే నిజమైనటువంటి ముస్లిం కాజాలడు అన్నారు. భూలోక వాసులపై కరుణ చూపండి, ఆకాశాలపై ఉన్నవాడు మీపై కరుణ చూపుతారు అన్నారు. కాబట్టి ఈరోజు ఈ వరదల కారణంగా ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో అలాంటి వారికి మనవంతు బాధ్యతగా వారికి సహాయాన్ని చేద్దాం. పుణ్యాన్ని పొంది పరలోకంలో సృష్టికర్తన అల్లాహ్ ప్రసాదించేటటువంటి మహోన్నతమైనటువంటి స్వర్గ భాగ్యాన్ని పొందుదాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.